నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
మాత్రే నమః. ఈరోజు 26వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం బుధవారం. ఈరోజు ఉన్నటువంటి మనం పంచాంగం విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. సస్య శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం. ఈరోజు ఉన్నటువంటి తిథి పంచమి తిథి, బహుళ పంచమి, ఉదయం సాయంత్రం 8:50 వరకు ఉంటుంది. తర్వాత షష్ఠి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయం 5:40 ప్రారంభమై సూర్యాస్తమయం 6:55 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వారం బుధవారం. ఈరోజు నక్షత్రము ధనిష్టా నక్షత్రము మధ్యాహ్నం 1:05 వరకు ఉంటుంది. తర్వాత శతభిష నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము ఉదయం 7:30 ప్రారంభమై 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము 7:50 ప్రారంభమై సాయంత్రము 9:20 వరకు రాత్రి పూర్తవుతుంది. ఈరోజు దుర్ముహూర్తము 11:36 ఉదయం ఉంటుంది. తర్వాత అదే దుర్ముహూర్తం 12:34 మనకు పూర్తవుతుంది. ఈరోజు శుభ సమయం మనం శుభకార్యాలు చేసుకోవడానికి ఈరోజు మధ్యాహ్నము 1:45 నుంచి 2:20 వరకు కూడా శుభ సమయం మనము పంచాంగం ద్వారా తెలుసుకుంటున్నాం. ఈరోజు ఉన్నటువంటి విశిష్టత మనకు ఉన్నటువంటి విషయాల్లో మనము ఈరోజు అమ్మవారి యొక్క అనుగ్రహం నిన్న తీసుకున్నాం. ఈరోజు బుధుని యొక్క గణపతి మంత్రాన్ని మనం తీసుకుంటున్నాం. ఆ గణపతి విరమానికి సమస్త ఆటంకాలు తొలగిపోయి ఏ కార్యక్రమం చేసినా సమస్త శుభాలు జరగాలని కోరుకుంటున్నాం. ఓం సుముఖక్ష ఏకదంతక్ష కపిలో గజకర్ణిక లంబోదరక్ష వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాదక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూరజ షోడశైతాని నామాని యా ప్రణే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సర్వకార్యేషు సర్వదా. సమస్త కార్యాలు శుభాలు జరగాలని ఆ గణపతిని వేడుకుంటూ అందరూ కూడా శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయ. స్వస్తి.